ఘనంగా నూట నలభై ఒకటవ అమరవీరుల దినోత్సవం ఎమ్మిగనూరు పట్టణం కామ్రేడ్ రామన్నగౌడ్, కామ్రేడ్ హనుమంతన్నల స్తూపాల దగ్గర ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి కె నర్సన్న, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నర్సన్న, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేబు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కెఎండి అనీఫ్, ఏపీ రైతు కూలీ సంఘం మండల కార్యదర్శి జయన్న, గోనెగండ్ల మండల కార్యదర్శి ఎస్ సాంసోన్, దైవం దిన్నే శివగౌడ్, రాజు, ఏనుగుపాల రాజు, మురవాణి స్వామిదాస్, దొడ్డిముకల ఈరన్న, కులమాల పెద్దయ్య, ఎం హుసేని, మహేంద్ర, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి రవిలు పూలమాలలు ఘనంగా కామ్రేడ్ అమరవీరుల దినోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి భుక్తి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అలుపెరగని ఎన్నో పోరాటాలు చేసి ప్రాణాలను పోగొట్టుకోవడం జరిగింది. అలాంటి అమరవీరులను గుర్తు చేసుకుంటూ అమరవీరుల స్తూపాల దగ్గర అమరవీరుల జయంతిని జరుపుకోవడం సంతోషంగా ఉందని, రేపటి తరాలకు మున్ముందు ఆలోచన చేసి పోరాటాలు చేయడం జరిగిందని, అలాంటి గొప్ప మహానుభావులను గుర్తు చేసుకుని ప్రతి ఒక్కరూ పోరాటాలు చేయాలని వారు సూచించారు. ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి ఉద్యమాలు చేయడం ద్వారా రేపటి మన తరానికి భవిష్యత్తును, అభివృద్ధిని కల్పించిన వారవుతామని వారు తెలిపారు. అందుకే ప్రతి ఒక్కరూ ఉద్యమానికి ఊపిరయ్యి పోరాటాలు చేయాలని, పోరాటాలతోనే అభివృద్ధి సాధించగలమని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు జోహార్లు చింతకాయల హనుమన్న, జోహార్లు హనుమంతన్న, జోహార్లు ఉరుకుందప్పన్న, జోహార్లు ఉరుకుందప్పన్న, జోహార్లు రంగయ్యన్న. అమర వీరులకు, అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. అమర హై కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, అమర హై కామ్రేడ్ నీలం రామచంద్రయ్య, అమర హై గోపిగాన్ నరసయ్య, అమర హై రామన్న గౌడు, అమర హై జేమ్స్ అన్న, అమర హై హనుమంతన్న, అమర హై వెంకటరెడ్డి, అమర హై ఉరుకుందప్పన్న.
ఇక్కడ వచ్చిన కార్మిక వర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
జర్నలిస్ట్ రానేద్దామా?
ఈ దేశంలో పేదలు, బలహీనులు, బడుగు వర్గాల కోసము, పేద ప్రజల విముక్తి కోసము అనేక మంది త్యాగం చేసి అమరులైనారు. వాళ్ళలోన కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి, నీలం రామచంద్రయ్య, అట్లే రామన్నగౌడు, ఈ ప్రాంతంలోన జేమ్స్, ఉరుకుందప్ప ఇట్లా వాళ్ళంతా కూడా అమరులు కావడం జరిగింది. వాళ్ళ ఆశయం ఏమంటే ఈ దేశంలోన పేద ప్రజలు వాళ్ళ వాళ్ళు కూడా సమానంగా రావాలా, సమ సమాజం కావాలని, పీడిత ప్రజలు విముక్తే ధ్యేయమని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి తెలంగాణ ప్రాంతంలో కూడా, ఇక్కడ మన ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి భూమి కోసం, భుక్తి కోసం అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో సాయుధ రైతాంగ పోరాటం చేసి అనేక మందికి లక్షల ఎకరాల భూములు పంపడం జరిగింది. అదేవిధంగా కామ్రేడ్ నీలం రామచంద్రయ్య ఆయన విద్యార్థి దశ నుండి ఆయన చదువుకొని టీచర్ అయినాడు. ఈ ప్రాంతంలో మన కర్నూలు జిల్లా ఎలుగోడు ఎలుగోడు మండలము, ఆ గ్రామంలో ఆయన జన్మించి, పోలవరంలో నా జన్మించి ఆయన పేద ప్రజల కోసమే తన టీచర్ వృత్తిని త్యాగం చేసి అట్లే ఎమ్మెల్సీ కూడా అయినాడు.
నిలబడలేనా మంచి చూడు నిలబడలేదు.
ఈ ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ పదవిని కూడా త్యాగం చేసి పేద ప్రజల కోసమే అజ్ఞాతంలో పోయి ఉద్యమంలో పాల్గొని, అజ్ఞాత ఉద్యమంలో పాల్గొని అనేక ఉద్యమాలు చేసి త్యాగాలు చేసి భూ పంపిణీలు అవి ఇవి చేయడం జరిగింది. దాన్ని ఓర్వలేక అప్పుడు ఎమర్జెన్సీ విధించింది ఇందిరాగాంధీ. ఆ తరుణంలోనే ఎమర్జెన్సీలోనే ఆయన ఎన్కౌంటర్ కావడం జరిగింది నీలం రామచంద్రయ్య కూడా. అట్లా అనేకంగా ఆరోగ్య రీత్యానైతేనేమి, ఎన్కౌంటర్ల రీత్యా అయితేనేమి, పూటకు ఎన్కౌంటర్లో నేలకొరగడము ఈ అమరులు ఇదైనారు.
మనము ఉద్యమాన్ని చేస్తేనే, ఇప్పుడు ప్రసాద్ అన్న చెప్పినట్లు డ్యామ్లైనా ఏమైనా ఉద్యమం చేసినందుకే ఈరోజు ఆ స్థాయికి వస్తున్నవి, చేస్తున్నది. కానీ కూటమి ప్రభుత్వము ఈరోజు తుంగలో దొక్కుతుందని వాస్తవం కూడా చాలామందికి తెలుసు. కానీ మనం ఉద్యమం చేసేంత వరకు ఎప్పుడే కానీ కార్మికులకు కానీ ప్రతి ఒక్కటి ఎనిమిది గంటలు ఉండాల్సి ఉన్నది పన్నెండు గంటలు పదమూడు గంటలు చేయడము కూటమి ప్రభుత్వం చేస్తుంది. కానీ ఎనిమిది గంటలే చేయాల్సి ఉన్నది, దాంట్లో ఒక గంట మనకి రెస్ట్ కూడా ఇవ్వాలి. అలాంటిది ఈ ఉద్యమాన్ని మనము ముందుకు తీసుకుపోతేనే, మరి మరి మనం కొనసాగితేనే ఎప్పుడు ఎల్లప్పుడు మనం సాధించుకుంటాము. లేకుని లేని వెడల ఈ సాధించుకులేము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్ తెలుపుతూ ఇంత వినిపిస్తున్నాను. నా పేరు.
చనిపోయినాడు కాబట్టి ఆయనతో పాటు నీలం రామచంద్రయ్య అందరిని కూడా ఈ రోజే స్మరించుకోవాలనే పద్ధతిలో మరి ఒకటి నుండి ముప్పై వరకు కూడా పార్టీ నిర్ణయం చేసింది. దాంట్లో భాగమే మరి ఒకటో తేదీ నుండి అన్ని రకాలుగా ప్రోగ్రాములు చేస్తూ వస్తున్నాం మన పార్టీగా. మరి ఆదోళనలో చేసాము, అట్లనే ఎనగబాల, మరి అట్లనే హైదరాబాద్లో కూడా రేపు జరుగుతుంది. మరి అనేక ప్రాంతాల్లో కూడా చేస్తూ పోతున్నాము. మరి దాంట్లో భాగమే ఎమ్మిగనూరులో కూడా ఈరోజు ఎనిమిదవ తేదీ పెట్టడం జరిగింది ఇక్కడ జిల్లా కమిటీ. మరి ఇక్కడ వచ్చేసిన గ్రామ గ్రామాల నుండి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్కి అందరూ కూడా గౌరవిస్తూ మరి వాళ్ళని ధన్యవాదాలు తెలియజేస్తున్నా, రెడ్సల్ తెలియజేస్తున్నా నేను. ప్రధానంగా భూమి భుక్తి విముక్తి కోసము పోరాడిన అమరవీరులే వీళ్ళందరూ కూడా. మరి పుల్లారెడ్డి కావచ్చు, నీలం రామచంద్రయ్య కావచ్చు, అనేక మందిని మనం అనుకుంటూ పోతే మరి అట్లనే మన జిల్లాకు వస్తే రామన్నగౌడ్ కానీ, మరి అట్లనే ఉరుకుందప్ప కానీ, మరి రకరకాలుగా నాయకులు జేమ్స్ అన్న కానీ, మరి ఆయన చనిపోయేంత వరకు కూడా వాళ్ళు మరి ఉద్యమం కోసమే పనిచేస్తూ ఈరోజు ప్రజలే నాకే నాయకులు, ప్రజలే తిరుగుబాటు పద్ధతిలో పనిచేసుకుంటా వాళ్ళు వచ్చారు. కాబట్టి మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా స్మరిస్తున్నాము.
ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆయన చేసిన త్యాగాల వరకే మనకి ఇంతవరకు ఉండదు. కాబట్టి రామన్న గౌడ్ అయితేనేమి, చింతకాయల హనుమన్న అయితేనేమి, మంగళ హనుమంత అయితేనేమి, ఉరుకుందప్ప అయితేనేమి, మిట్ట స్వామి ఈ ఊరు తిక్కయ్య అయితేనేమి, తిక్కయ్య వీళ్ళందరూ పోరాటం చేశారు. మరి మన గురించి మేము చంద్రపుల్లారెడ్డి ఒక మాట చెప్పాడు మనకి, దున్నేవానికి భూమి, పోరాడేవానికి ఎర్ర జెండా అని ఆయన గుర్తింపు పెట్టాడు. కాబట్టి ఆ గుర్తింపు వల్లనే మనము ఈ పోరాటం చేస్తున్నాం. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఉండి వీళ్ళు చేసిన పనులన్నీ ఏవైతే ఉపయోగం లేవు కాబట్టి వాటికి మనం అందరూ కలిసికట్టుగా అడ్డుకొని ముందుకు తీసుకుపోతారని మీ అందరికీ ధన్యవాదాలు తెలిపి సెలవు.
ఈరోజు మనము ఈ నవంబర్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు మన రాష్ట్ర కమిటీ చంద్రపురం సిపిఎంఎల్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నవంబర్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు ఈ మన మన ఉద్యమంలో, విప్లవ ఉద్యమంలో ఎవరైతే పోరాడి అమరులైనారో వాళ్ళ యొక్క వాళ్ళని వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోయే దానికోసమే మనం కార్యక్రమాలు చేయాలని.
మరి అనేక మంది అట్లే పుల్లారెడ్డి అడుగుజాడల్లోన ఈరోజు ఆయన త్యాగ ఫలానికి చాలామంది అమరవీరులు కావడం జరిగింది. వీళ్ళు భూమి కోసం, భుక్తి కోసం, కూటి కోసం, ఇవన్నిటి కోసము పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన ఈరోజు అమరవీరుల మహాసభలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి ఆయన వెలుగోల్లో పుట్టినాడు. మొత్తము ఏజెన్సీ ప్రాంతంలో కూడా దాదాపు లక్షల ఎకరాలు కూడా పంచడం జరిగింది. ఫస్ట్ ఆయనకి ఆయన భూమి పేదలకు పంచిన తర్వాతే, మరి మిగతా పేదలకు పంచిన తర్వాతే మొత్తము ఏజెన్సీ ప్రాంతంలో వెళ్ళి మొత్తం లక్షలాది ఎకరాలు భూమి పంచి మరి ఆయన సాధించిన దినాలు ఉన్నాయి. కాబట్టి ఆయన స్ఫూర్తితోనే.
మరి కామ్రేడ్ రామన్న గౌడ్ కూడా మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతంలో కూడా మరి అనేక భూములు యానవాల్లోనే పంచడం జరిగింది. అక్కడ కులం మతం తేడా తాడ తమ్మె అనేది లేనట్లు మొత్తము కుటుంబ ఒక కుటుంబానికి చొప్పున దాదాపు రెండు ఎకరాల వరకు ఎకరన్నర వరకు కూడా ఆయన భూమి పంచడం జరిగింది. అట్లా కామ్రేడ్స్ మరి హనుమంతన్న కూడా రైతు కూలీ జిల్లా రైతు కూలీ సంఘానికి జిల్లా కార్యదర్శిగా అనేక రకాల ఉద్యమాలు చేసి ఆయన ప్రాణాలు అర్పించి ఆయన గిరకలేసి కొట్టడం కూడా జరిగింది. కాబట్టి అంత కొట్టినా కూడా మరి ఈ పార్టీని ఇడనట్లు ఈ పార్టీ సిద్ధాంతాలు చంద్ర పుల్లారెడ్డి సిద్ధాంతాలు పట్టుకొని మరి ఇంతవరకు పోరాటాలు చేసి సాధించడం జరిగింది. వీళ్ళు వాళ్ళ త్యాగ ఫలమే ఈరోజు మనం ఇక్కడ స్తూపాలు కట్టుకొని వాళ్ళ స్తూపాల దగ్గర మనం స్మరించుకుంటున్నామంటే, వాళ్ళ త్యాగ ఫలితంగా మనం ఇక్కడ నిలబడినామంటే ఇంకా ఇంకా భూస్వామి పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా మరి కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఎన్ని ఆటుపోటులకు వ్యతిరేకంగా ఎదుర్కొని కాసి కూడా ఇక్కడ నిలబడడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం ఎమ్మిగనూరు ప్రాంతంలోన ఎమ్మిగనూరు పట్టణంలోన ఇక్కడ మనం జరుపుకుంటున్నామంటే వాళ్ళ త్యాగాల్ని మనం ఇంకా నెమరు వేసుకొని ఇంకా పెద్ద ఎత్తున గ్రామాల్లోన రైతు కూలీ సంఘాలు పెట్టుకున్నల్లా, మరి అట్లే గ్రామాల్లోన ఐఎఫ్టీ కార్మిక సంఘాలు పెట్టుకున్నల్లా, ఐఎఫ్టీ యువజన సంఘాలు పెట్టుకున్నల్లా, పీడిఎస్ సంఘాలు పెట్టుకున్నల్లా విద్యార్థులు అయితే అట్లా అంచెలు అంచెలుగా సంఘాలు పెట్టుకొని మరి గతంలో కూడా పెద్ద ఎత్తున దాదాపు ఆఫీస్ కాటి నుంచి అబ్బాస్ ట్యాక్స్ కాటి నుంచి మరి తేరు బజారు వరకు మొత్తము డప్పులు పట్టుకుంటా ఊరేగింపుతో అమరవీరుల మహాసభలు అబ్బా ఏం చేస్తున్నారా ఆటనని ఒక మెరుపు మెరిసేది. కాబట్టి అలాగే ఇప్పటికైనా అందరున్నాము, ఎవరిక్కడ ఎవరు అందరూ మనస్ఫూర్తితోన మనమందరూ ఇక్కడ కలిసి వచ్చి చేసినటువంటి మళ్ళీ వీళ్ళంతా చాలా అందరూ కలిసి రావడము నాకు ఎంతో సంతోషంగా ఉంది.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।